హాయ్ అండి, ఈరోజు నేను చింత చిగురు పప్పును ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మీరు అనుకోవచ్చు, మేము మామూలుగా పప్పు చేసుకుంటాం కదా, ఇందులో ఏమి వెరైటీ ఉంది అని. వెరైటీ ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ అండి నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటానని మీకు చూపిద్దామని మీ ముందుకు వచ్చానండి. కందిబేడలను 2 సార్లు నీట్గా కడిగిన తర్వాత కుక్కర్లోకి వేసుకోవాలి. అందులోకి పచ్చిమిర్చి సగం కారం ఉండేలాగా వేసుకోవాలి. తర్వాత ఒక టమోటా వేసుకోవాలి. చింత చిగురును బాగా కడిగి చింత చిగురును వేసుకోవాలి. అందులోకి గంజరాకు కూడా కడిగి వేసుకోవాలండి. వేసుకున్నాక కొంచెం పసుపు వేసుకొని పప్పు ఉడికేంతగా వాటర్ పోసుకుంటాం కదండి, అలాగే ఇది కూడా ఉడికేంతగా వాటర్ అయితే పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని రెడీ చేసుకోవటమే అండి. మనము కుక్కర్ మూత పెట్టి స్టవ్ వెలిగించిన తర్వాత 3 విజిల్లు వచ్చే వరకు వెయిట్ చేసి ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత తీసి పప్పుకు సరిపడా ఉప్పు వేసి దానిని మెత్తగా గ్రైండ్ చేయాలండి. గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనము ప్రిపేర్ చేసుకునే దానిలోనే చింత చిగురు పప్పు టేస్ట్ అనేది తెలుస్తుందండి. కాబట్టి మనం ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకుంటే చింత చిగురు పప్పు టేస్ట్గా ఉంటుందో చూద్దాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని నూనె పోసుకొని నూనె కాగే వరకు ఉండి ఆనియన్సు, కరివేపాకు, పోపు దినుసులను రెడీ చేసుకొని నూనె కాగిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసి వేయించుకోవాలి. అలా వేయించుకుంటూ అందులోకి 3 పచ్చిమిర్చీలను తుంచుకొని అందులోకి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పోపు దినుసులు కూడా వేసుకొని ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనించుకుందాం. వేగించుకున్నాక తర్వాత కలర్ చేంజ్ అవుతుంది కదండి, అలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఉండి కలర్ చేంజ్ అయిన తర్వాత అందులోకి మనము ఇప్పుడు కారపొడిని యాడ్ చేసుకోవాలండి. కారం పొడి యాడ్ చేసుకుని కాసేపు వేగనిచ్చాలి. పచ్చివాసన, కారపొడి పచ్చివాసన పోయే వరకు వేయించుకొని తర్వాత అందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పప్పుని, ఆ పప్పుని ఇందులోకి వేసుకొని కాసేపు ఒక్క పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు అసలు సిసలైన చింత చిగురు పప్పు రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you so much.